ఇప్పుడు మేం చూసిన అంత వరకు అడుగుతున్నాం స్వామి మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు కానీ చాలా చాలా నిరూపిస్తా ఇప్పుడు నిన్ను నేను ఇది చదవమని అడగలేదు స్వామి అదే నేను ఎందుకు చదవకూడదు పరిశుద్ధ బైబిల్ చదువుటికి ఏమి అభ్యంతరము అభ్యంతరం ఏంటో ఏం పేరు నన్ను వెంకట్ వెంకట్ నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు దమ్ముంటే ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు ఇందులో ఏది చెప్దామన్నా భయంగా ఉందండి సరే ఏదైనా ఫోన్ ఒక కొంచెం యాక్సెస్ఫుల్ కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను మిగిలినైతే నా వల్ల కాదు నా నీ వల్ల కూడా కాదు చూస్తే సస్తావు చదవలేవు చదవలేవు చూడు హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వల్వ్ ఎవల అప్పుములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములతో కాల్చి భుజింపవాలి అర్థం కాలేదు నాకు అర్థం కాలేదు సార్ పాడుతుండు గజాల అదే అర్థం ఆ టైపులో ఎవల ఎవలు అని ఎవలని గింజలు ఉంటాయి బార్లీ లాంటివి వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి నేను చెప్పలే హెచ్కెల్ ఫోర్ పాయింట్ ట్వల్వ్ చి ఇంకా నేను చేస్తాం చిచ్ఛై మీరు అలా నవ్వకండి సరిపోవాలని స్వామి సరదా కోపతో కోప పెట్టుకో పెట్టి మనుష్య మనము ఇప్పుడు మనం ఆవుతో పిరకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం వాళ్ళకి ఆవు లేవు అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టుని కాల్చుకుంటారు అంత దరిద్రమ ఎడారి మతం అది ఆడు మనకి నేను చెప్పేది ఏంటి దగ్గర వాటర్ లేదు వాడి దగ్గర మ్యాటర్ లేదు అందుకని నేను చాలా ఏల క్రితం చెప్పాను నో క్లారిటీ నో ప్యూరిటీ నో షూరిటీ నో రియాలిటీ నో హ్యుమానిటీ ఆ స్టూపిడిటీ దిస్ రాస్కెట్ స్పీక్స్ అబౌట్ స్పిరిచువాలిటీ మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట ఏమని చెప్తారంటే మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు దానిపైన మీరేం చెప్తారు చెప్తా కష్టం అంటే ఏంటి మోకాలు నెప్పా నడు కాదు అదే వాళ్ళ దృష్టిలో టీవీలో వీడు ప్రవే చేస్తాడు ఎవడు మన బెల్లంపల్లి ప్రవీణ్ ఏ టీవీలో అసలు అయ్యెస్ట్ ఎవడంటే ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ వాడి పేరు శ్యామ్ కిషోర్ ఈ పుట్టుడైతే ఏంటి ఆవిడ ఏంటి అన్నమ్మ నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు ఆ వెనకాల బ్లాక్ చున్న అమ్మాయి వారి వారి చెవుల మీద చెవులు చేతులు పెట్టు వీడియో కాళ్ళు చెవుల్లో చేతి పెట్టావా ఇన్ ద దేమ్ ఆఫ్ పీసెస్ పీసెస్బ అని చెప్పేస్తాడు ఆ ఇప్పుడు చేతులు తీసే ఆ వినపడుతుందా వినపడుతుంది ఆ వినబడుతుందా వినపడుతున్నాడు ఇళ్ళ తిరిగెత్తాడు అంతే ఆవిడ కనపడిపోయిందంట ఈడు వీడియో కాల్ చేస్తే ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి న నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట మరి ఏంటి హాస్పిటల్ ఎందుకు నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పే ఏపీలో పదివేలు జీతం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి యాభై వేలు ఇవ్వండి ఎంత యాభై వేలు ఇవ్వండి ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్సు కారంభితే ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గడిద చేయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు ఫాస్టర్ నెట్టేద్దాం టాచ్ కేటాపీలిపోతా ఉంటది ఎంత దారుణం అంటే ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొరుగున్నాడు ఏమైంది మీకు మాది తూర్పు గోదావరి సార్ నేను మే రెండు అంతస్తు మేడం నుంచి కింద పడిపోయాను సార్ పడిపోగానే పక్కటి ముగ్గురు ఫట్మని ఎరిగిపోయినాయి ఎలా వెళ్ళిపోయినాయి ఫట్మని వెళ్ళిపోయినాయి అలా అనగానే అరేహా అని వస్తుంది అనమాట వచ్చే మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా అనిపిస్తుంది పరిగెట్టు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసెస్ అని అడుగు ఆడిని పరిగెత్తి చెత్తడు ఇది రెండు అంతస్తులు మేన నుంచి పడిపోయాడు అడిగి నరువు పట్టమని ఎముకలు ఎముకలే అంటే ఇది అబద్ధం అంటారా రాసి నిజమని నిరూపించండి బాటిల్లో వాటర్ ఆడి మీద పోతా లేదా బట్లో కొడతా ఎంత ఈ ఆర్థోపీడిక్ హాస్పిటల్ ఎందుకు ఏంటి లేదు ఇంకో జోక్ చెప్తాను మీ పెద్ద జోకు క్రైస్తవం అంటే బోకు అందులో ఉండేది తుప్పట్టిన మేకు అది తినేది పాసిపోయిన కేకు అందుకే వాళ్ళకి చెప్తాను నేను మా దగ్గర రాసుకో ఇప్పుడు వాడితో ప్రగతాన్ని ఉందా అంటాడు ఈ ప్రవీణ్ గారు చెరుకు తోటలో చేతడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పెరిగెట్టేస్తాడు ఆ గ్రౌండ్ మీద ర్యాంప్ మీద ఈ ర్యాంప్గాడు ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు నా పాయింట్ అమ్మా ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా పాప ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు ఇప్పుడు మనం ప్రధాన అర్చకుడు అంటామా పెద్ద గుళ్ళో పూజారిని అలాగే పాపులకే ఎవరు పోపు పోపు అండి దాదాపు జార్జ్ బెండి పోపు అంటారు కదమ్మా అంటే ఈ పో పాపులందరికి పైన ఉంటాడు ఆయన ఎక్కడో దాన్ని ఏమంటారు దాని పేరు ఏంటిది బెట్లహామో హెడ్ క్వార్టర్ ఉంది కదా అక్కడ ఉంటాడు పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్ లో ఉన్నాడు అమ్మా ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేయర్ చేయొచ్చు కదా ఈ కలవరాయిలు కొంచెం పంపించచ్చు కదా సతీష్ పెద్ద ఆయన్ని చెరుపుతోటిలో చాటర్ బియ్యం ఆడించచ్చు కదా ఇక్కడ ఈ డ్రామాలు చేసింది నేను హాస్పిటల్కి అండి డబ్బులు ఎందుకు తాగలేదు అది నా పాయింట్ మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా ఈడేమో కలజోడు లేకపోతే బొగట బైబిల్ చదవలేడా ఏమన్నాను ఓసారి మోర్ చెప్పండి కలజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేడు ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు మోకాళ్ళు బాగు చేసేస్తాడు మరి వీళ్ళు పిచ్చ పచ్చాబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు దేవుడు లేడు అని చెప్పు నువ్వు సత్తావు అంతే కదా మా దేవుడిని నమ్ముకుంటే లేచను నడిచను ఏందిరే అడవ జోకు బ కలజో లేకపోతే బొగడ బైబిల్ సాధం అంత పవర్ ఉంటే రెండు సొక్కలు వేసుకో కలవరాయలు వా అందుకే నేను పాట రాశాను పది పన్నేళ్ల క్రితమే వాయి ది కలవరి కలవరి కలవరిది ఆ సాంగ్ మీరు రాశారా సార్ కాదు అది అది కదా దానికి నేను మార్చాం వై దిశ కలవరి ఆయిలు స్పాయిలు చేయుటకే అదే అక్కడేమో టెంపుల్ అంటే లైఫ్ మొత్తం పెంపుల్లాగా ఆ కదా ఈ ఇల్లు ఎవరిని మింగడానికేమ్మా జనాల్ని ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను ఒకసారి నీ కళ్ళతో ఇందులోని నువ్వు ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు నీకు దండం పెడతా అండి నమస్తే సార్ ఎవరండి నా పేరు బాలయ్య బాలయ్య గారు బాలయ్య గారు ఏ ఊరు అండి ఎర్రపాలెం మన ప్రకాశం జిల్లా అవునవును ఇందులో వైశాలి అని పడింది సార్ ఎవరు వైశాలి కాదండి జైశాలి జైశ ఓకే అచ్చ మీ పేరు జైషాలా ఏం పేరు మీరు పేరు మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయ్యేసు కదా మీ పేరు ఏం రాసుకోమంటారు బాలయేష్ అనే రాసుకున్నాను మీ నాన్నగారు పెట్టిన పేరు అదే అచ్చ అచ్చా ఓకే సార్ నాతో ఏమైనా చెప్పాలా మీతో మాట్లాడాలని చెప్పండి చెప్పండి సార్ ఓకే చెప్పండి సార్ మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు అదే విధంగా నేను చెప్పలేదు సార్ చెప్పాడు సార్ నేను అనేది సార్ సార్ అసలు ఏసీ చెప్పాడు సార్ ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిస్థితి కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్ నా సొంతం కాదు సార్ మీకు రెఫరెన్స్ కావాలి పెడతాను పరిశుద్ధాత్మతో పుట్టాడు సరే దానికి ఏమో రుజువు ఉందా సార్ పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా అది ఏముంది బైబిల్లో ఇప్పుడు నేను కూడా బుక్ రాస్తాను సార్ నేను కూడా బుక్ రాస్తా నేను కూడా బుక్ రాస్తా అది ప్రమాణమా అంటే బైబుల్ బుక్ అంటారు బైబుల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో సార్ ఇప్పుడు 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 సార్ మీకు మీ మీకు నచ్చలేదు అనుకోండి ఏ గ్రంథం అయినా మీకు అది అప్ టు మీకు అర్థమైందా ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే ఆటో అవ్వదు ఆటో వెనకాల కారు అని రాస్తే కార్ అవ్వదు బ్రహ్మానందం గారి వీ వెనకాల టీ షర్ట్ మీద ప్రభాసన రాస్తే ఆయన అవడం కాదండి అలాగా పరిశుద్ధం అని రాశుద్ధి అశుద్ధం పరిశుద్ధం అయిపోతుంది అండి ఒక మాట చెప్పండి సార్ విజ్ఞానం సార్ ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబుల్ అంటున్నారు తాగుబోతుంది సార్ నలభై నాలుగు మంది ఎవరికేది ఎప్పుడు మూడు వచ్చే రాసి చెప్పండి మరి వాల్మీకి తాగుతుంది అంటారు లేకపోతే సార్ వాల్మీకి కాదు ఇప్పుడు సార్ మీ మాట విన్నాను ఇప్పుడు చెప్పండి ఇప్పుడు రాముని నమ్మకపోయినా పర్లేదు అని రాధామనోహర్ దాస్ చెప్తాడు నేను చెప్పగలరు కదా మీరు చెప్పగలరు కదా ఇంకా దరిద్రం బైబుల్ మనకి ఎందుకు సార్ పెట్టేయండి సార్ లేదుగా ఈ సామాను కొనక్కర్లేదు ఇంకెందుకు ఎంతకెత్తావు ఎంతకెత్తావు నేను చూసిన అంతవరకు అడుగుతున్నాను స్వామి మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు కానీ చాలా నిరూపిస్తా ఇప్పుడు నిన్ను నేను ఇది చదవమని అడగలేదు స్వామి అది ఎందుకు చదవకూడదు పరిశుద్ధ బైబిల్ చదువుకి ఏమి అభ్యంతరము అభ్యంతరం ఏంటో ఏం పేరునా వెంకట్ వెంకట్ నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు దమ్ముంటే ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు ఇందులో ఏది చెప్దామన్నా భయంగా ఉందండి సరే ఏదైనా ఫోన్ ఒక కొంచెం యాక్సెస్ఫుల్ కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను అయితే నా వల్ల కాదు నా నీ వల్ల కూడా కాదు చూస్తే సస్తావు చదవనవు చదవలేవు చూడు హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వల్వ్ ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములతో కాల్చి భుజింపవాలి అర్థం కాలే నాకు అర్థం కాలేదు సార్ పాడుతుండు గజాల అదే అర్థం ఆ టైపులో ఎవల ఎవలు అని ఎవలని ఉంటాయి బార్లీ లాంటివి వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి నేను చెప్పలే హెచ్కేల్ ఫోర్ పాయింట్ ట్వెల్వ్ చిచ్చి ఇంకా నేను చెప్పను చిచ్చి మీరు అలా నవ్వకండి చచ్చిపోవాలనిపిస్తుంది నిన్ను కాదు స్వామి సరదాగా అన్నాను మనుష్య మలము ఇప్పుడు మనం ఆవుతో పిడకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం వాళ్ళకి ఆవులు లేవు అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టు కాల్చుకుంటారు అంత దరిద్రమ ఎడారి మతం అది ఆడు మనకి చెప్పేది ఏంటి వాడి దగ్గర వాటర్ లేదు వాడి దగ్గర మ్యాటర్ లేదు అందుకని నేను చాలా ఏల క్రితం చెప్పాను నో క్లారిటీ నో ప్యూరిటీ నో ష్యూరిటీ నో రియాలిటీ నో హ్యుమానిటీ ఆ స్టూబిటిటీ దిస్ రాజ్ స్పీక్స్ అబౌట్ స్పిరిచువాలిటీ మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట చెప్తూ ఏమని చెప్తారంటే మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు దానిపైన మీరేం చెప్తారు కష్టం అంటే ఏంటి మోకాలు నిపుడు ని అదే వాళ్ళ దృష్టిలో అదే అని టీవీలో వీడు ప్రవేశ చేస్తాడు ఎవడు మన బెల్లంపల్లి ప్రవీణ్ టీవీలో అసలు అయ్యెస్ట్ ఎవడంటే ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ వాడి పేరు శ్యామ్ కిషోర్ ఈ పుట్టోడైతే ఏంటి ఆవిడ ఏంటి అన్నమ్మ నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వెనకపట్టలేదు ఆ వెనకాల బ్లాక్ చున్న అమ్మాయి వారి వారి చెవులు మీద చెవులు చేతులు పెట్టు ఇది వీడియో కాళ్ళు చెవుల్లో చేతులు పెట్టావా ఇన్ ఆఫ్ చెప్పేస్తాడు ఆ ఇప్పుడు చేతులు తీసే ఆ వినపడుతుందా ఆ వినపడుతుంది ఆ వినబడుతుందా వినపడుతుందా వాడు ఆ ఇళ్ళ తిరిగెత్తాడు అంతే ఆవిడకి వినపడిపోయిందంట ఈడు వీడియో కాల్ చేస్తే ఈడేదో ఆ తుపాసి ప్రార్థన చేస్తే ఆవిడికి నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట మరి ఈఎంటి హాస్పిటల్ ఎందుకు నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను ఏపీలో పదివేలు జీతం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి యాభై వేలు ఇవ్వండి ఎంత యాభై వేలు ఇవ్వండి ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్స్ కారంభిట్టే ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గడిదలు చేయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు ఫాస్త నెట్టేద్దాం టాచ్ కేటాపల్లిపోతూ ఉంటుంది ఎంత దారుణం అంటే ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొరుగున్నాడు ఏమైంది మీకు మాది తూర్పు గోదావరి సార్ నేను మే రెండు అంతసుకు మేళ నుంచి కింద పడిపోయాను సార్ పడిపోగానే పక్కనే ముగ్గురు ఫట్మని ఎరిగిపోయినాయి ఎలా ఇరిగిపోయినాయి ఫట్మని వెరిపోయినాయి అలా అనగానే అరేహా అని వస్తుంది అనమాట వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా అనిపిస్తుంది పరిగెట్టు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసెస్ అని ఆడు ఆడిని పరిగెత్తి చెత్తడు ఇది నిన్నంతస్తు నుంచి పడిపోయాడు వాడికి నరువు పట్టమని ఎముకలు ఎముకలే అంటే ఇది అబద్ధం అంటారా మరి రాసి నిజమని నిరూపించండి బాటిల్ వాటర్ ఆడి మీద పడతా లేదా బట్టల్లో కొడతా ఎంత ఈ ఆర్థోపీడిక్ హాస్పిటల్ ఎందుకు ఏంటి ఇంకో జోక్ చెప్తాను మీకు పెద్ద జోకు క్రైస్తవం అంటే బోకు అందులో ఉండేది తుప్పట్టిన మేకు అది తినేది పాసిపోయిన కేకు అందుకే వాళ్ళకి చెప్తాను నేను మా దగ్గర రాకు ఇప్పుడు వాడితో ప్రజా ఉందా అంటాడు ఈ ప్రవీణ్ గారు చెరుకు తోటలో చేటగా బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పెరిగేతాడు ఆ గ్రౌండ్ మీద ర్యాంప్ మీద ఈ ర్యాంప్గాడు ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు నా పాయింట్ అమ్మా ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులను అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా పాప ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు ఇప్పుడు మనం ప్రధాన ఆర్చు కూడా పెద్ద గుళ్ళొప్ప పూజారిని అలాగే పాపులకే పాప ఎవరు పోపు పోపు అండి తెలదా పోపు అమ్మా జార్జ్ బెండి పోపు అంటారు కదమ్మా అంటే ఈ పో పాపులందరికి పైన ఉంటాడు ఆయన ఎక్కడో దాన్ని ఏమంటారు దాని పేరు ఏంటి వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా అక్కడ ఉంటాడు పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్ లో ఉండడం ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేర్ చేయొచ్చు కదా ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించవచ్చు కదా సతీష్ ఆ పెద్ద ఆయన్ని చెరుకు తోటలో చాటర్ బియ్యం ఆడించవచ్చు కదా ఇక్కడ ఈ డ్రామాలు చేసింది నేను హాస్పిటల్కి అండి డబ్బులు ఎందుకు తాగలేదు అది నా పాయింట్ మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా ఈడేమో కలజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేడా ఏమన్నాను ఓసారి మోర్ చెప్పండి కళ్ళోడు లేకపోతే బొగట బైబిల్ చదవలేడు ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు మోకాళ్ళు బాగు చేసేస్తాడు మరి వీళ్ళు పిచ్చి పచ్చబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు దేవుడు లేడు అని చెప్పు నువ్వు సత్తావు అంతే మా దేవుని నమ్ముకుంటే లేచను నడిచను ఏందిరే అటవ జోకు బ కలజో లేకపోతే బొగడ బైబిల్ సాధవులేదు అంత పవర్ ఉంటే రెండు చుక్కలు వేసుకో కలవరాయలు వా అందుకే నేను పాట రాశాను పది పన్నేళ్ల క్రితమే వాయి దివరి కలవరి కలవరి ది ఆ 7 మీటర్ల సెనసన్ కాదు కాదు అది అది కదా దానికి నేను మార్చం వై దిస్ కలవరి ఐ లార్ చేయుటకే అదే అక్కడేమో టెంపుల్ అంట లైఫ్ మొత్తం పెంపుల్లాగా ఆ కదా ఈ ఇల్లు యవన మింగడానికిమా జనాల్ని ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను ఒక్కసారి నీ కళ్ళతో ఇందులో ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు నీకు దండం పెడతా అండి నమస్తే సార్ ఎవరండి బాలయ్య గారు బాలయ్య గారు ఏ మాది ఎర్రగొండపాలెం మన ప్రకాశం జిల్లా అవునవును ఇందులో వైశాలి అని పడింది సార్ ఎవరు వైశాలి జైశాలి జైశాలి ఓకే అచ్చా మీ పేరు జైశాలా ఏం పేరు మీరు పేరు మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు అక్కా సార్ మీ పేరు ఏం రాసుకోమంటారు అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే అచ్చా అచ్చా ఓకే సార్ నాతో ఏమైనా చెప్పాలా మీతో మాట్లాడాలని చెప్పండి సార్ ఓకే చెప్పండి సార్ మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు అదే విధంగా నేను చెప్పలేదు సార్ చెప్పాడు సార్ నేను అనేది సార్ సార్ అసలు ఏసీ చెప్పాడు సార్ ఒక స్త్రీ గర్భం పుట్టిన వాడు ఎప్పటికీ పరిశుద్ధి కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్ నా సొంతం కాదు సార్ మీకు రెఫరెన్స్ కావాలంటే పెడతాను పరిశుద్ధాత్మతో పుట్టాడు సరే దానికి ఏమైనా రుజువు ఉందా సార్ పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా అది ఏముంది బైబిల్లో నేను కూడా బుక్ రాస్తాను సార్ నేను కూడా బుక్ రాస్తా నేను కూడా బుక్ రాస్తా అది ప్రమాణమా అంటే బైబుల్ బుక్ అంటారు బైబుల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో మిగతా గ్రంథాలు కూడా అయ్యే సార్ ఇప్పుడు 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 సార్ మీకు మీ మీకు నచ్చలేదు అనుకోండి ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు యూ మీకు అర్థమైందా ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు ఆటో వెనకాల కార్ అని రాస్తే కార్ అవ్వదు బ్రహ్మానందం గారి వీపీ వెనకాల టీ షర్ట్ మీద రాస్తే ఆయన పూర్తవడం కాదండి అలాగా పరిశుద్ధం అంటే అశుద్ధి అశుద్ధం పరిశుద్ధం అయిపోతుంది ఒక మాట చెప్పండి సార్ వింటాను సార్ ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబుల్ అంటున్నారు తాగుబోతుంది సార్ నలభై నాలుగు మంది ఎవరికేది ఎప్పుడు మూడు వచ్చే రాసి చెప్పండి తాగుబోతున్నా కాదు సార్ వాల్మీకి కాదు సార్ ఇప్పుడు సార్ సార్ మీ మాట విన్నాను ఇప్పుడు చెప్పండి ఇప్పుడు రాముని నమ్మకపోయినా పర్లేదు అని రాధామనోహర్ రాజ్ చెప్తాడు నేను చెప్పగలరు కదా మీరు చెప్పగలరు కదా ఇంకా దరిద్రం బైబుల్ మనకి ఎందుకు సార్ పెట్టేయండి సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ